Hi friends, welcome to Telugu Woodwork vlogs. ఈ వీడియోలో మీకు చూస్తున్నారు కదా, ఐరన్ డ్రిల్ కిటికీకి ఏ విధంగా బిగించాలో చెప్తాను. ఈ డ్రిల్ ఉంది కదా, ఈ డ్రిల్కి మనకి కన్నాలు అనేవి వేసి ఉంటాయి. ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే కన్నాలు అనేవి వేసేస్తారు మనకి. ఆ కన్నాలకి మనం స్క్రూలు వేసి బిగించాలి. మనం ఇప్పుడు అమ్ములు బ్లాక్ పిఓపి స్క్రూలు బిగిస్తున్నాం, అమ్ములు సైజ్ బిగిస్తున్నాం స్క్రూలు. ఈ స్క్రూలు అనేది బిగించుకోవాలి. మనం డ్రిల్ వేసేటప్పుడు ఇలా లోపల నుండి వేయాలి, బయట నుండి వేయకూడదు. ఎందుకంటే బయట నుండి వేస్తే స్క్రూ అనేది ఇప్పుకునే అవకాశం ఉంటుంది, అదే లోపల నుండి వేస్తే స్క్రూ ఇప్పుకునే అవకాశం ఉండదు. ఇప్పుడు మీకు డ్రిల్ ఎక్కి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ డ్రిల్స్ అనేది కొలత తీసుకొని వెల్డర్స్ అనేది తయారు చేసి ఇస్తారు మనకి. దాన్ని బట్టి మనం ఎక్కించుకుని తెప్పుడేస్తాము, మనం వేసేస్తున్నాం. మనకి డ్రిల్స్ ఒక్కొక్కసారి ఫ్రీగా ఉంటాయి, ఒక్కొక్కసారి ఏమవుతాయి కొద్దిగా టైట్గా ఉంటాయి. అలా టైట్గా ఉన్నప్పుడు ఈ విధంగా కొట్టుకుంటాం. ఇలా ఎక్కించేటప్పుడు ఏంటంటే మనం జాయిగా కింద నుండి ఇలా లెవెల్గా కొట్టుకుంటే అప్పుడు మనకు ఫ్రీగా ఎక్కుతాయి. చూసారు కదా, ఫ్రీగా ఏ విధంగా ఎక్కిందో. ఇప్పుడు మనం డ్రిల్ అనేది లెవెల్ చేసుకున్నాం. మనం డ్రిల్ బిగించేటప్పుడు ఎప్పుడు ఈ బ్యాక్ సైడ్ కన్నా తీసుకోవాలి, ఈ ఫ్రంట్ సైడ్ అన్న మనం ప్లేస్ ఉంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ సైడ్ అనేది ప్లేస్ ఉంచుకోవాలి. ఈ ప్లేస్ ఎందుకంటే మనం అటు సైడ్ డోరు బిగిస్తాం కదా, మనం అటు సైడ్ డోర్ బిగిస్తాం కదా, గ్లాస్ డోర్ వస్తుంది. ఆ గ్లాస్ డోర్కి ఎక్కెళ్ళు వస్తాయి కదా, అదే టవర్ బోల్డ్లు. ఆ టవర్ బోల్డ్లు ఇక్కడ కన్నాలు పడతాయి. ఆ కన్నాల గురించి మనం ఇక్కడ కంపల్సరీ ప్లేస్ ఉంచుకోవాలి. మనం కరెక్ట్గా ఈ బ్యాక్ సైడ్ ఈ పార్ట్ అయినా బిగించుకోవచ్చు, లేదా కొద్దిగా ఖాళీ పెట్టుకుని అయినా బిగించుకోవచ్చు. నేను మళ్ళీ పార్ట్ బిగించుకుంటున్నాను. ఈ లోపల మెస్ డోర్లు వస్తాయి. మెస్ డోర్లు వచ్చినా మనకి డ్రిల్కి మెస్ డోర్లకి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఫ్రంట్ మటుకు కంపల్సరీ మనం ప్లేస్ ఉంచుకోవాలి టవర్ బోల్డ్ కన్నాలు వేయడం గురించి. నేను రేపు పొద్దున్న ఇబ్బంది ఉండకుండా బ్యాక్ సైడ్ పార్ బిగించేస్తున్నాను. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఖాళీ పెట్టుకుంటున్నాను అంతే. ఇప్పుడు దీనికి స్క్రూలు ఉన్నాయి కదా, ఇలా డ్రిల్ మెషిన్ తీసుకొని స్క్రూ వేసుకోవాలి. మనం చూస్తే స్క్రూ చూసారు కదా, నేను ఇలా లోపల నుండి వేయడం వల్ల ఇలా క్రాస్గా వస్తుంది. అదే మనం బయట నుండి వేస్తే ఇలా క్రాస్గా వస్తుంది. బయట నుండి వేసామంటే ఏమవుతుందంటే ఎవరన్నా స్క్రూ డ్రైవర్ పెట్టి ఇప్పేసే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఇప్పేసి డ్రిల్ అనేది లాగేసుకోవచ్చు, లాగేస్తారు. అలాగే అవ్వకుండా ఉండాలంటే మనం లోపల నుండి ఈ విధంగానే బిగించాలి. బిగించినప్పుడు ఏంటంటే మనం బయట నుండి స్క్రూ డ్రైవర్ పెట్టినా, ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టినా మనకి ఏంటంటే ఇప్పడానికి అవ్వదు. అందుకనే ఇలా లోపల నుండే బిగించుకోవాలి. ఇప్పుడు నేను స్క్రూలు అనేది వేస్తున్నాను. చూసారు కదా, నేను స్క్రూ అనేది బిగించాను. ఇదే స్క్రూని నేను ఇదే మిషన్తో ఇంకో ఇలా దగ్గర తీసాను. ఇదే స్క్రూని ఇదే మిషన్తో నేను బయట నుండి ఇప్పాలంటే చూసారు కదా, మనకి ఈ బిట్ అన్నది ఈ స్క్రూలో కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. అదే అందువల్ల ఇప్పడానికి అవ్వదు. అదే లోపల నుండి అయితే మనకి ఇప్పడానికి అవుతుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. అందుకనే కంపల్సరీ రూమ్ లోపల నుండే మనం డ్రిల్స్ అనేది బిగించుకోవాలి, బయట నుండి బిగించుకోకూడదు. ఇప్పుడు మొత్తం నేను స్క్రూలు వేసి చూపిస్తాను మీకు.
మనం బిగించేటప్పుడు ఇలా లెవెల్ చూసుకుని బిగించుకోవాలి. అంత ఒక లెవెల్ ఉండి విధంగా చూసుకొని బిగించుకుంటుండాలి. చూసారు కదా, డ్రిల్ అనేది బిగిస్తాను. ఇంకా స్క్రూలు వేయాలి, మొత్తం స్క్రూలు వేసాను, మీకు చూపిస్తాను. నేను వేరే డ్రిల్ కూడా పెడుతున్నాను కదా, ఈ విధంగా ఉంటుంది మనకి బయట నుండి. నేను చెప్పాను కదా, డ్రిల్ ఏదో ఒక వైపు నుండి ఎక్కించుకోవాలి, అయితే కింద నుండి కానీ లేదా పై నుండి కానీ ఎక్కించుకోవాలి. డ్రిల్ ఎక్కించాను, నేను స్క్రూలన్నా పెడుతున్నాను. కంపల్సరీ స్క్రూలు లోపల నుండి వేసుకోవాలి, బయట నుండి వేయకూడదు. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా, లెవెల్ చూసుకుంటూ బిగించుకోవడం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం డ్రిల్స్ బిగిస్తాం. బిగించిన తర్వాత ఏ విధంగా ఉందో ఈ విధంగా ఉంటుంది. డ్రిల్స్ అనేది ఇప్పుడు స్ట్రాంగ్గా ఉంటే అసలు ఊగో. మీరు చూస్తే మొత్తం అవుట్పుట్ ఏ విధంగా వచ్చింది చూసారు కదా. మనం డ్రిల్ చేసిన తర్వాత ఈ లెవెల్ కూడా కరెక్ట్గా ఉంటే, ఇలా కరెక్ట్గా ఉన్నప్పుడే మనకి డ్రిల్ కూడా కరెక్ట్గా చేశారని అర్థం. మన బాగుంది డిజైన్ కూడా. డ్రిల్స్ చూసారు కదా, మనం డ్రిల్స్ చూస్తే ఇది అంగుళం బద్ది వేసి మోపతికి పైప్ అన్నది వేశారు. ఇది మనం చూస్తే బ్యాక్ సైడ్ మీకు తొక్కు ఉంది కదా, ఈ తొక్కు ఉన్నది మనం లోపల పక్క పెట్టుకోవాలి. మనకి ఎదర పక్క ఏంటంటే ఎదర పక్క ఏంటంటే సమానంగా ఉంటుంది బతికి, అది మట్టుకే ఎదర పక్క పెట్టుకోవాలి. అప్పుడే మనకి డ్రిల్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ బిట్లు కూడా నేను బిగిస్తాను. చూసారు కదా, డ్రిల్ అనేది ఫుల్గా ఉంది, ఇది టైట్ ఏమీ లేవు. డ్రిల్స్ చేసిన మేస్త్రి గారు డ్రిల్స్ బాగా చేశారు. అసలు ఎక్కడా ఖాళీ లేకుండా అలాగే టైట్ లేకుండా నీట్గా చేశారు. ఇలా ఉంటే మాకు కూడా పని సింపుల్గా అయిపోతుంటుంది. కంపల్సరీ మనం లెవెల్ చూసుకుంటూ వేసుకోవాలి బ్యాక్ సైడ్, లేకపోతే డ్రిల్ నీట్గా కనిపించదు. మనం అలా లెవెల్ చూసుకొని వేస్తేనే మనకి డ్రిల్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఫైనల్గా డ్రిల్ ఏ విధంగా వచ్చిందో. ఇంకా స్క్రూలు వేయాలి, ఆ స్క్రూలు అన్నీ నేను మొత్తం అన్నీ ఒకసారి వేస్తాను. ఫైనల్గా మనం డ్రిల్స్ అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా వచ్చి చూసారు కదా, డ్రిల్స్ పైన వేయాలి, పైన ఇంకా వేయలేదు, మనం కిందనే వేసాం. కింద బ్యాక్ సైడ్ మీకు మీరు సైడ్ చూస్తే సైడ్ కూడా ఎంట్రన్స్ అనమాట ఇది అంతానే. మీకు ఎంట్రన్స్లో కూడా డ్రిల్స్ వేస్తాం. మొత్తం మొత్తం డ్రిల్స్ వేసిన తర్వాత ఈ విధంగా వచ్చే మనకి ఇక్కడ చిన్న డ్రిల్స్ రెండు ఉంటాయి అంతే.